హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా అందరిది? నేనైతే చేశాను ఫ్రెండ్స్. మీ సైడ్ ఎలా ఉంది? వర్షాలు పడుతున్నాయా? మా సైడ్ అయితే వర్షాలు పడుతున్నాయి. నేనైతే ఈరోజు సొరకాయ పులుసు చూపిస్తాను. ఫస్ట్ సొరకాయని మామిడికాయ వరుగులను వేసి కుక్కర్లో వేసి నాలుగు విజిల్స్ రానిచ్చాను. సొరకాయ గింజలు కూడా వేసాను. లేత గింజలు అయితే బాగుంటాయి. ఇదైతే ఇప్పుడు పోపు పెట్టేసుకున్నాం, ఉడికింది. దీనిలో అయితే ఇందాక కళ్ళుప్పు వేయలేదు, ఇప్పుడు కళ్ళుప్పు వేస్తున్నాను. కొంచెం చిన్న బెల్లం గడ్డ కూడా వేస్తున్నాను. రెండు బెల్లం గడ్డలు వేసాను చిన్న చిన్నవి. దీన్ని అయితే పోపు పెట్టుకున్నాం. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది, తాలింపు వేసుకున్నాం. కొంచెం ఉల్లిపాయలు వేసుకున్నాం, కరివేపాకు, పుదీనా వేసుకున్నాం, కొంచెం వెల్లుల్లి, పచ్చిమిర్చి రెండు, అంతే. అయితే కాలింది ఫ్రెండ్స్, దీనిలో వేసేసుకున్నాం. ఎమ్మి ఎమ్మి సొరకాయ పులుసు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సొరకాయ చాలా బాగుండిద్ది, చాలా మంచిది కూడా. మనం నీరుండ వెజిటేబుల్స్ ఎక్కువ తీసుకోవాలి కదా. సొరకాయ, దోసకాయ అలాంటి వాటిలో ఎక్కువ నీరు శాతం ఉండిద్ది కదా, అవి తీసుకోవటం చాలా మంచిది ఆరోగ్యానికి. ఇలా కొంచెం బెల్లం వేసి పులుసు పెట్టుకుంటే చాలా బాగుండిద్ది. ఓకేనా ఫ్రెండ్స్? ఎమ్మి ఎమ్మి సొరకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు సబ్ చేసుకోండి, లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ దోసకాయ కర్రీ కూడా చేస్తున్నాను friends. Okay friends, yummy yummy curry ready. దోసకాయ కర్రీ కూడా చేస్తున్నాను ఫ్రెండ్స్. దోసకాయ అయితే కట్ చేసుకున్నాను. కొంచెం ఆనియన్స్, కొంచెం పచ్చిమిర్చి, ఆయిల్ అయితే హీటెక్కింది, తాలింపు పెట్టేసుకున్నాం. ఓకే, తాలింపు అయితే కాలింది ఫ్రెండ్స్. పోపు అయితే ఎక్కువ వేసుకోవాలి దోసకాయ కర్రీకి, బాగుంటాయి పప్పులు ఎక్కువ వేసుకుంటే. దోసకాయ ముక్కలు వేసేసుకున్నాం, ఇవి కూడా వేసేసుకున్నాం. ఓకే, మొత్తం వేసేసుకున్నాం ఫ్రెండ్స్. కొంచెం పసుపు వేసుకుందాం, కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ అయితే వేస్తున్నాను, కొంచెం పసుపు వేసుకుందాం.
కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దోసకాయ కర్రీలు అయితే ఉప్పు కారం తక్కువ పడతాయి, ఉప్పు కూడా తక్కువ పట్టిద్ది. దోసకాయ ఫ్రై కదా, కొంచెమే పట్టిద్ది, ఎక్కువ పట్టదు. కొంచెమే వేసాను అందుకని. నేనైతే లాంగ్ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్, చూడండి తప్పకుండా. కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, బౌల్లో తీసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, దోసకాయ కర్రీ రెడీ. నా రెండు కర్రీలు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. నా కర్రీసు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి. నేనైతే ఈరోజు ఈ రెండు కర్రీస్ చేశాను, సొరకాయ పులుసు, దోసకాయ ఫ్రై. పుట్టి దోసకాయ ఫ్రై బాగుండిద్ది, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉండిద్ది. రెండు నీరు ఉన్న కర్రీసే, నీటి శాతం ఎక్కువ ఉండిద్ది సొరకాయలో ఉండిద్ది అండ్ దోసకాయలో కూడా నీటి శాతం ఎక్కువ ఉండిద్ది. ఈరోజు రెండు హెల్దీ ఫుడ్ నేను తీసుకునేది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి, పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి, ప్రతి వీడియో మీకు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఓకే లైక్ అయితే ఇంపార్టెంట్, లైక్ మర్చిపోవద్దు friends. Okay friends, bye bye.